తైదులు అయితే సప్పని దిగిపోతూ ఉంటాయి.
సబ్బు పూసి పెడుతున్నా.
సబ్బు పూసి పెడుతున్నా ముందా?
మురికి పట్టిపోంది. పూసి పెట్టేస్తే నానుతా ఉంటుంది. వచ్చి కాసేపు దాకా అప్పుడు కడిగేసుకుంటా.
ఒకేసారి కడిగేస్తా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే పెద్దోళ్ళ నాటి చాలా రోజులు వస్తువు ఒకటి మూల పడిపోయింది. దాన్ని ఈరోజు క్లీన్ చేయాలన్నమాట. ఆ వస్తువు ఏంటో అది తెలియాలంటే ముందు వీడియో చూస్తేనే వీడియోలో కనిపిస్తుంది. పెద్దోళ్ళ నాటి వస్తువు అంటే అది ఏందో, ఏం వస్తువు, పాత పురాతన కాలంలో నుంచి ఉండే వస్తువు అనమాట. అది అప్పుడు వాడుతునేది, అప్పటి నుంచి వాడుతుండేది.
వాడుతున్నారు అప్పుడు.
కానీ ఇప్పుడు దాన్ని వాడటం చాలా అరుదు అనమాట. ఇప్పుడు పెద్దగా ఎక్కడా లేదు. ఆ ఎక్కువ శాతం అప్పుడు ఉండేది. దాని అయితే ఈరోజు మీకు చూపిస్తాను. వీడియోలోకైతే వెళ్ళిపోదాం, పదం రండి చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా కానీ మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు, తప్పనిసరిగా చూసేద్దాం రండి. సరే చూద్దాం రండి. వచ్చేసాము. ఇదిగో ఇక్కడ చాలా రోజుల నుంచి మూలపడిపోయింది. ఎప్పుడుదెప్పుడుదో చాలా రోజులు అని చెప్పాను కదా. అప్పుడు ఇది నాకు తెలిసిన తర్వాత 50 సంవత్సరాల తర్వాత నుంచే ఉండదు అది. దానికి నాకు 50 సంవత్సరాలు అంటే 50 సంవత్సరాల నుంచి తెలుసు నాకు అది. అంతే, 50 సంవత్సరాల నుంచి మా ఇంట్లోనే ఉంది. మూల పడిపోయింటే దాన్ని ఎలా తీసి బయట వేస్తున్నాం.
క్లీన్ చేయాలి ఇప్పుడు.
నిలబెట్టి క్లీన్ చేయాలి.
అట్టే పెట్టేసి.
ఇది పైరాయి దాని జత అన్నమాట. ఏమో పాత వస్తువులు, ఓల్డ్ వస్తువులు, వీటి పేరు కానీ మీకు కానీ తెలుసుంటే కామెంట్లో తెలియజేయండి. నాకేం తెలుసు, కాకపోతే వీటిని ఏమంటారో తెలుసుకోవాలి కదా నేను కూడా, అందుకని.
క్లీన్ చేయాలి నీళ్ళు పోసి.
పోయి నీళ్ళు పోసి రెడీ చేస్తే కదా, గబగబాల శుద్ధంగా కడిగేసి ఆరబెట్టేసామనుకో ఆరిపోతాయి.
మట్టి పేంక వాడితే కదా.
వాడకపోయా, ఈ చాలా రోజుల నుంచి మూల పెట్టేసి ఉంటుంది.
మీ తాత వాళ్ళు అవ్వాలు వాడుతున్నారు కానీ.
ఈ మా తాత వాళ్ళ కాడించి ఉండేది. అప్పుడు తైదులు ఎక్కువ ఉండేది. తైదు వేసేది మేము అప్పుడు. అప్పుడు ఎప్పుడు రొట్టెలు కాలుస్తూ ఉండేది. తైదు వేస్తుంటే తైదులు తెచ్చుకునేది, ఏమన్నా ఈ వాళ్ళు దాంట్లోనే విసిరేది. అప్పుడు రొట్టెలు కాల్చేది. ఆ రొట్టెలే కాక సంగటి, తైదు సంగటి కూడా చేసేది.
అది.
ఈ అప్పుడు తైదులు ఇసిరి సంగటి చేసేది, తైదు సంగటి చేసేది. ఆ తైదు సంగటి కానీ చేస్తే దాంట్లో ఆ ఎంటకాయలు పీతల కర్రీ చేసి కానీ వేసుకొని తింటే భలే ఉండేది అప్పుడు. తైదు రొట్టెలు అయితే అన్నీ చేసేది. తాత వాళ్ళు మా అవ్వలు వాడేది, చెడి బడి చేసేది దాంట్లో. వాటి మీద ఇసిరి బియ్యం అయితే ఏమి బియ్యం లేదు కానీ అవి సద్దలే తైదులే ఎక్కువ ఇసిరేది అప్పుడు. ఇసిరి ఆడిచ్చేది. అప్పుడు కావాల్సిన చేసి పెట్టేది అప్పుడు. సబ్బేసి బాగా కానీ రుద్దితే బాగా నీట్గా వస్తాయి అన్నమాట.
మురికి పోతుంది.
మురికి లేకుండా బాగా చాలా రోజులే కదా అయ్యా. లేకుంటే దాంట్లో ఇసిరామంటే ఇప్పుడు ఆ మురికి వల్ల నల్లంగా వచ్చేస్తుంది పిండి కాడ. అందుకు శుద్ధంగా చేసుకుంటే నల్లంగా ఉంటుంది అన్నమాట. క్లీన్ అయితే అయిపోయినాయి ఓట్లకి. ఒక రెండు పుల్లలు, ఒక జత పుల్లలు నరుక్కోరావాలి పోయి.
గట్టి పుల్లలు నరకాలి.
సరే పోయి.
నరుక్కోరాపో.
ఆరిపోయినాయి తెచ్చేస్తున్నా. అబ్బా,
ఒకటైతే తెచ్చేసాడు, పైరాయి అన్నమాట.
దీన్ని కతకం కొట్టేస్తే కదలదు కనట. కొట్టేస్తారు, కదలదు అనమాట. అప్పుడు సుత్తులు లేవు. రాయి సంకట రాయి ఉంటే కారం నూరుకునే రాయి ఏదో
కతక్కన కొట్టేసి పోకూడదు.
మళ్ళీ ఊగితే ఇప్పుడు
చాలే.
కదలదు కన్నా షర్ట్. ఎందుకంటే ఉత్తది తిరగదు, పుల్లకు తగులుకు. ఇది చాలు అంటే ప్రస్తుతానికి అట్ట రెడీ చేసినా లేదో.
పట్టేసిన ఇలా జరిగిపోతుంది. గోతం వేయాలి కింద.
పొలలేమో నాటేసాము తిరగలకి. దీన్ని క్లీన్ చేసేస్తే
అయిపోయింది మొత్తం తీసేసిన మురికంతా తీసేసి ఇప్పుడు మంచినీళ్ళతో తుడుస్తుండ క్లీన్గా.
తుడిచేసిన. దీన్ని తుడిచేస్తే దాంట్లో ఒక గ్లాస్ బియ్యం వేసి ఒక తిప్పు తిప్పు చూద్దాం ఎలా తిరుగుతుందో.
గోడ దగ్గర తుడిసేస్తే
అంటే చాలా రోజులు ఇలా
మురికి పట్టుకుంది అంతా.
ఈ గోడకు గడ వంట చేసుకున్నప్పుడు అప్పుడే కూడా కానీ దూడి చేసుకుంటుంటే
కాదు గోడ కదా, రాళ్ళు అయితే పోతాయి. పొడిగుడ్డేసి అంత తుడిచేస్తాం, అయిపోతుంది. అయిపోయింది. చాలా మురుకునింది దీంట్లో. ఇది చూస్తే సిలిం పట్టుకోండాయి. ఎప్పుడు తెస్తుందా, ఊడిపోతున్నాయి, పట్టుకుంటే ఊడిపోతున్నాయి.
ఊడిపోతే
సిలిం పట్టుపోయి
ఏరే కొత్తవి తెచ్చుకోవాలి.
అరిగిపోయినాయి, ఇరిగిపోతుంది దాబరగాని పెట్టామంటే.
తీసేట్లు నేరే చేద్దాం. పోయి బియ్యం పోసుకో ముందు. లైట్గా ఎత్తుకోవాలి, మరీ ఎత్తుకోకుండా లైట్గా అటు అనుకొని ఎత్తుకొని అప్పుడు తిప్పుకో. ఇప్పుడు తిరగటం బిర్రయిందనుకో అప్పుడు మళ్ళీ ఎత్తుకోవాలి. అంటే పిండి ఖర్చుకోబోతును తిరగదు, అవన్నీ దిగిపోతే. సైదులు అయితే సప్పని దిగిపోతూ ఉంటాయి ఆ విధంగా. అది లైట్గా అమ్మని ఎత్తకూడదు, లైట్గా ఎత్తుతా ఉంటే కింద రాలిపోతూ ఉంటాయి. రవ్వ రవ్వ పడుతుంది పాష్ తిప్పితే కూడా మళ్ళీ రకరకాలు. ఇది పాత మోడల్ అన్నమాట. ఇక నుండి మనకి పిండి వంటలు ఏమన్నా చేసుకోవాలంటే ఈ మిషన్కేసి ఆడించుకుంటుండాలి.
అంటే ఈ మధ్య అంత చేయలేదు కాబట్టి దీంట్లో అంటే శాంపుల్కి అనమాట. ఒక గ్లాస్ బియ్యం వేసి రుబ్బేదానికి అన్నమాట.
తిరగలు బాగా తిప్పేది నేర్చుకోవాలి నువ్వు
అప్పుడు ఇద్దరు వేసి రుబ్బేది దీన్ని.
ఆ విధంగా.
బాగా తెల్లంగా వస్తుందా పిండి? తెల్లంగా వస్తుందా?
2-3 తడవలు అట్టే తిప్పుకోవాలి. రవ్వ పడుతుంది ఏంది, కగ్గొట్టాలన్నా ఏంది?
రవ్వే కదా అయితే వస్తుంది పిట్టికి రవ్వ వస్తుంది, పిండి రాదు, రవ్వ అన్నమాట.
రవ్వేనా?
సన్న రవ్వ వస్తుంది.
రవ్వ వస్తుంది ఇప్పుడు.
మూల పడిపోయిన తిరగలను తీసి ఈరోజు క్లీన్ చేసి వంటకైతే, వంట చేసేదానికి, పిండి వంట చేసేదానికి తయారు చేసామన్నమాట ఈరోజు.
ఇక నుండి కుకింగ్ వంటలు, పిండి వంటలు రెడీ అవుతాయి. అంటే మాకు తిరగలి మిషన్ లేక రవ్వ అయితే బాగా
సన్న రవ్వ అనమాట. ఉప్మా కూడా చేసుకోవచ్చు దీంట్లో రుబ్బుకొని.
సన్న రవ్వ.
సన్న రవ్వ.
వేసుకో, చుట్టూ ఉండే రవ్వ అంతా మొత్తం వేసుకో.
రవ్వ అంతా అంటే లావు రవ్వ వస్తల్లా, అది మళ్ళీ తీసుకొని ఇట్లా వేసేసుకోవాలన్నమాట.
ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నావు?
అంటే ఈ మధ్య అంతా వాడలేదు కాబట్టి దీన్ని ఒక గ్లాసు బియ్యం వేసి రుబ్బాను అనమాట. అంటే ఈ తడవ రుబ్బుకునేదానికి బాగా పిండి బాగా పడుతుంది అనమాట. అంటే నలుపు గిలుపు లేకుండా ఇట్లా రుబ్బు పెట్టుకుంటే రేపు చేసుకోవాలి మనము, అప్పుడు ఒకటేసారి చేసేసుకోవచ్చు అనమాట. అందువల్ల ఈరోజు ఇట్లా. రేపు ఈ తిరగలతోనే రుబ్బి బియ్యము పిండి వంట అయితే చేయబోతున్నాము. రేపు వస్తుంది అనమాట ఈ వీడియో. ఈ రోజుటికైతే ఈ వీడియో ఇంతేనమాట. అంటే మూల పడిపోయింది కాబట్టి ఇది క్లీన్ చేసింది. ఈ రోజుకైతే వీడియో అయితే చేసాము. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. బాయ్.